Hello,
Hello hello, how are you? How are you? Fine fine. మీరు సెక్షన్స్లోనే కదా, డ్రెస్ సెలక్షన్స్ కూడా సూపర్, వెరీ బ్రిలియంట్. అదేమిటో మీ చాయిస్ నా చాయిస్ ఒకటే. I like this colour very much. Is
ఏమిటి ఇలా వచ్చారు?
ఏమీ లేదండి, నా క్లయింట్ అన్నాబత్తుల అప్పలాచారి మీద Bombay textile owner mister Ronald Roosevelt సుప్రీంకోర్టులో కేసు వేశాడు. అది అండర్ సెక్షన్ 420 ప్రకారం చెల్లదని అఫిడవిట్ దాఖలు చేయడానికి.
రెస్టారెంట్కి వచ్చారా?
Yes yes, right. Sorry,
మీరు అనుకున్నది కరెక్టే.
ఏమనుకున్నారు?
మీరు శుద్ధ అబద్ధాలు కోరని.
నో, నేనా? అది మా ఇంట్లో ఉంటా లేదండి.
మీరు నన్ను చూడాలనే వచ్చారు. అటు నుంచి ఇటు వచ్చారు, ఇటు నుంచి అటు వెళ్ళారు, మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చారు. చూశాను, పిలిచాను, వచ్చారు. అదంతా వదిలేసి అప్పలాచారి అప్పడాల కర్ర అంటారేమిటి?
అది కాదండి, అఫ్ కోర్స్ నేటి వచ్చిన మాట వాస్తవమే, మీ వైపు చూసిన మాట వాస్తవమే, కానీ మీరు అనుకోలేదు.
మరెవరనుకున్నారు?
ఎవరో నా క్లయింట్ అయి ఉంటారనుకున్నాను. జనరల్గా నా క్లయింట్స్ అందరిని ఎక్కడ మీట్ అవుతుంటాను. మీరు ఎలాగో నా క్లయింట్ కాదు కదా అని వెళ్ళబోతూ, అవును మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారు?
ఇంటి దగ్గర బోరు కొట్టినప్పుడల్లా ఇక్కడికే వస్తాను.
Is it? నేను మీకు జస్ట్ ఆపోజిట్ అండి. నాకు ఎక్కడ బోర్ కొట్టినప్పుడు నేను ఇంటికి వెళ్తూ ఉంటాను. <laughs>
తీసుకోండి.
నో, I'm sorry, మీరు కదా ఆర్డర్ ఇచ్చింది, మీరు తీసుకోవాలి.
నేను ఆర్డర్ ఇచ్చినప్పుడు మీరు లేరు, ఇప్పుడున్నారు, తీసుకోండి.
పోనీ 50-50.
సారీ, మన దగ్గర 50-50 బిజినెస్ లేదు. ఐస్ క్రీమే కాదు, ఏదైనా సరే నాకు పూర్తిగా కావాలి. నాకు కావాల్సింది ఇంకొకరితో పంచుకోలేను.
I see, good, very good principle. నా నిజంగా సంతోషంగా
తీసుకోండి.
ఉంది. Thank you.